నమస్కారయా నమస్తే అమ్మా నమస్కారమ్మా నమస్కారమ్మా కూర్చొని కూర్చమ్మా తల్లిస్తా తండ్రి రా ఏంటమ్మా నీ పేరు ఏంటమ్మా ఓకే ఇప్పుడు నువ్వు కిడ్నీ ఇచ్చావమ్మా బాబుకి ఇచ్చావు ఎంతమంది పిల్లలమ్మా నీకు ముగ్గురమ్మా ఎన్నో ఏమైనా పెద్ద అక్క ఆవిడ పెళ్ళి అనిపోయిందా ఎట్లా నీకు కిడ్నీ ప్రాబ్లం వచ్చింది రెండు వేల పద్నాలుగులో నాకు ట్రీట్మెంట్ పంపించా టూ డేస్ నైట్ టైం హాస్పిటల్కి రక్త పరీక్షలు చేసుకున్నాం సార్ రక్త పరీక్షల్లో పే టైన్ ఎక్కువగా ఉంది డయాలసిస్ స్టార్ట్ చేయాలని చెప్పారు సార్ కొన్ని రోజుల తర్వాత డయాలసిస్ కిడ్నీ స్పెయి అయిపోయి ఎవరిదైనా కిడ్నీ మైపు చేసుకోవాలని చెప్పేసి సార్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేను వరకు డయాలిస్ చేసుకున్నాను సార్ రెండు వేల పదిహేనులో మదర్ డాన్ ము ఇచ్చి నేను కిడ్నీ చేయించుకున్నాను సార్ ఎంత ఖర్చు అయినప్పుడు వేల లక్షలకు వచ్చేయండి సార్

మీరు నాకు చెప్పని ద్వారా నాకు చెత్త హార్ట్ ఇచ్చేస్తాను ఎంత ఇచ్చో లక్ష అరవై ఇచ్చేస్తాను లక్ష అరవై పదిహేను ఇచ్చేస్తా పదేంది మీదే ఊరమ్మా ఈ ఊరే అమ్మా బంధువుల సార్ నీ ఆరోగ్యం పెట్టిందమ్మా కిడ్నీ ఇచ్చినాక

ఒక్కొక్కటే మీలాంటి వాళ్ళందరినీ షార్ట్అవుట్ చేసుకుంటూ ఇప్పుడు దగ్గర దగ్గర అదే మా దగ్గర దగ్గర ముప్పై మూడు వేల కోట్లు ఇస్తున్నాం వాళ్ళకి వాళ్ళకందరికి మొట్టమొదటిసారిగా మనం పదివేలు పదహైదు వేలు పెట్టాం ఎప్పుడూ లేదు దీనికోసం కావాలని నేను మీ పదివేలు ఇలాంటి వాళ్ళకి అందరికి ఆరు వేలు మామూలు వాళ్ళకి నాలుగు వేలు రూపాయలు పదమూడు వేలు ఇస్తున్నాయమ్మా ఇద్దరికి ఇరవై ఆరు వేలు పడింది రెండు వేల రూపాయలు బ్యాంక్ దీనికి స్కూల్ అకౌంట్కి వెళ్ళింది మీ ఇద్దరి వల్ల మీ తల్లికి ఆదాయం వచ్చింది చదువుకోవడానికి వెళ్ళారా ముగ్గురు వెళ్ళారా సింహాచలం పెళ్ళిద్దరు మీరు ముగ్గురు వెళ్ళారు వాళ్ళు ఫ్రీ ఇక బస్సులో మీరు ముగ్గురు వెళ్ళారు నువ్వు ఒకరి మాత్రం బస్సు ఇరవై ఐదు పర్సెంట్ ఈసారి అన్ని దేవాలయాల్లో బాగా రెష్ ఉంది దానికి కారణం ఏంటంటే మహిళలు ఎక్కువ వెళ్తున్నారు ఒకప్పుడు ఏడు లక్షలు వెళ్ళేవారు బస్సుల్లో ఇప్పుడు అది ఇరవై ఒక్క లక్షలు అయింది రోజుకి బాగా పెరిగింది మీ వాళ్ళకి మొబిలిటీ వచ్చింది బాగా వెళ్తున్నారు నువ్వేం చేస్తావు ఇప్పుడు ఇదమ్మా కాదు ఇప్పుడు అది ఇంక ఇన్కమ్ రాదు కదా వేరే పని చూసుకోవడం బెటర్ కదా దాంట్లో ఇన్కమ్ రాదు ఎందుకంటే అన్ని ఆన్లైన్లో ఇచ్చేస్తాను వాట్సాప్ గవర్నెన్స్ ఇస్తాం దానివల్ల అది రాదు ఒకటి నువ్వు ఇంకా వేరే పని ఒకటి చూసుకొని ఇద్దరు పిల్లలు నువ్వు డాక్రాలు ఉన్నావా పొదు సంఘాలు ఉన్నావు ఇప్పుడు గ్యాస్ కూడా వస్తుంది కదమ్మా గ్యాస్ వస్తూ ఉంది బస్సు ఫ్రీగా ఇస్తున్నాం రేషన్ ఇస్తున్నావు కొద్దిగా మీకు మీకు మధ్యాహ్న భోజనం బాగా పెడుతున్నారా బాగుందా సన్న బియ్యం పెట్టారా సన్న బియ్యం పెడుతున్నారా తినడానికి బాగుందా ఓకే నువ్వు చదువుకొని ఏం కావాలనుకుంటున్నావు ఏ ఇంజనీర్ అమ్మా సాఫ్ట్వేర్ ఇంజనీర్ నువ్వమ్మా ఐఏఎస్ అవుతావా నమ్మకమేనా బాగా నీకు ఎవరు చెప్పారమ్మా ఇంజనీర్ కావాలని సాఫ్ట్వేర్ సాఫ్ట్వేరు నువ్వేనుకున్నావమ్మా ఇప్పుడు ఇల్లు కట్టేయమంటానమ్మా నేను చెప్తాను ఇల్లు కట్టేయమంటాం అందరికి కడుతున్నా ఇప్పుడు ఇల్లు కట్టేయమంటాం ఇల్లు కట్టేవ్వాలి రాసుకోండి మీరు వీళ్ళిద్దరికీ ఒక పీ ఫోర్ కింద అడాప్షన్ పెడదాం వీళ్ళిద్దరిని చదివించి మనం మానిటర్ చేద్దాం నేను వచ్చిందని గుర్తుగా ఇవన్నీ గుర్తుపెట్టుకోండి మీరు ఈ ఇద్దరిని వాళ్ళు అనుకున్న చదువుతుంది చాలా అది ఒకసారి ఒక వచ్చేయండి ఇంకేంటి నువ్వు ఆరోగ్యంగా ఉండు ఊరికైనా తొందరపడకుండా మందులు వాడుకో జాగ్రత్తగా ఉండి పిల్లలు బాగా చదువుకుంటారు సెటిల్ అవుతారు నీ కళ్ళ ముందని నీకేం కాదు నువ్వు కూడా జరిగిన ధైర్యంగా ఉండి ఏం కాదు మీరు బాగా చదువుకోండి మళ్ళా మీ తల్లి కష్టపడకూడదు మీ నాన్నమ్మ మీ నాన్న కిడ్నీ కిడ్నీ ఇచ్చింది అవన్నీ వృధాగా పోకూడదు మీరు బాగా చదువుకొని పైకి వచ్చి వాళ్ళని కూడా చల్లగా చూసుకోవాలి చేస్తారా ఏం భయపడతా ఏం భయపడతాయి ఏం కాదు ఏం కాదు అందరూ అండగా ఉంటాం మేము గవర్నమెంట్ ఇదే అమ్మంటమ్మా ధైర్యంగా ఉండండి పెద్దలు ధైర్యంగా ఉండండి బాగా చదువుకుంటే ధైర్యంగా ఉండండి ధైర్యంగా ఉండండి ధైర్యంగా ఉండరు ఏ బాధపడకూడదు అన్నీ బాగుంటాయి నేనున్నా కదా ఓకే ధైర్యంగా ఉండి అన్ని విధాలా మీ కుటుంబానికి న్యాయం జరగాలమ్మా ఉంటాం అండగా ఉంటాం ప్రభుత్వం ఉంది మీరు ఏం అద ఎవరు దిక్కులేరు బాధపడద్దండి ఈ అమ్మాయికి కూడా వెలుగు కింద మీరు డాకరా సంఘాల కింద ఈ అమ్మాయిని ఎంప్లాయ్మెంట్ కానీ ఏం చేస్తే ఆ అమ్మాయి చేసుకోలేదు వర్కౌట్ చేసి ఆ అమ్మాయికి ఉపాధి ఫ్యామిలీకి ఇల్లు ఈ పిల్లల్ని అడాప్ట్ చేసుకోవడానికి పీ ఫోర్ కింద ఒకవేళ కాకపోతే మనమే పెడతాం మీరు వర్కౌట్ చేసుకొని నోట్ చేసుకోండి బాగా చదువుకోండి అమ్మ ఓకే ధైర్యంగా కావండి అమ్మా రేండి ఇవ్వండి తీసుకోండి మంచి పని చేసావు అమ్మా కొడుకు కోసం త్యాగం చేసావు ఈ రోజుల్లో కోపాడుకుంటారు ధైర్యంగా ఉండవు అదే మా యోగిష్ఠుడు ఇది ఆడమే సేద అందరూ మనం పడతాను మీ యోగిష్ఠుడు అయితే వెంటనే స్నోట్ అందుకే మీ లాంటి వాళ్ళకి అండగా ఉండాలనే ఉద్దేశంతో మీ పింఛన్ ఆరు వేలు చేసాం బాబుకు పదివేలు ఇస్తున్నాం ఈ పిల్లలను కూడా చదివిస్తున్నాం ఓకే బాబు డ్రామా మీరు ఇద్దరు డ్రామా

బాగుంది సార్ పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా బాగుంది సార్ ఇన్వార్మెంట్ నో బ్యాక్విటీ కూడా బాగుంది సార్ మీరు వచ్చిన తర్వాత క్లోజ్ పై యాక్టివిటీ చేపిస్తున్నారు హౌస్ స్కూల్లో ఇన్వార్మెంట్ కూడా బాగుంది సార్లు కూడా బాగా చెప్పినారు సార్ క్వాలిటీ బాగుంది ఎడ్యుకేషన్ బాగుంది సార్ ఓకే మిట్రేమెంట్ కూడా బాగుంది సార్ ఓకే థ్యాంక్ యూ మ్యామ్ హౌస్ పడ్డే సర్టిఫికేట్ పొజిషన్ సర్టిఫికేట్ పొజిషన్ సర్టిఫికేటర్ ఏది కొత్త హౌస్ పట్టు హౌస్ సార్ కొత్తగా హౌస్ అంటే ఇల్లు కట్టగల అది హౌస్ సైన్ శాంక్షన్ చేశారా ఆ చేస్తాం ఈయూ సాంక్షన్ చేస్తాం సర్ ఇక్కడ ఓకే ఎండ్ రోల కంప్లీట్ చేస్తారా వెరీ గుడ్ సర్ వెరీ గుడ్ కంప్లీట్ చేస్తారు 3 మంత్స్ లో మంత్స్ లో కంప్లీట్ చేస్తారు ఎంత అవుతుంది దీనికి 1.8 లాక్స్ ఉంది 1.8 రూమ్ ఎన్ని సర్ వస్తాయి రూమ్ లో సర్ ఇంగిల్ రూమ్ ఒకవేళ రెండు రూములు రావాలంట ఏమవుతుంది దిస్ రైట్ ఒక పని చేయండి నేను ఇస్తాను రెండు రూములు ఈ ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి రెండు రూములు డిజైన్ చేసి ఒక ఇల్లు కట్టివ్వండి ఎంతైతే అంత పెట్టండి నేను ఆర్డర్ ఇస్తాను ఓకే రా పట్టుకోండి రామ్ ఓకే అమ్మా థ్యాంక్ యూ బాబు థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ అమ్మా